కోలుకుంటారా?
లేకపోతే ఆడి ఆ జత రాలేదు, నేను అడిగి
జీవించేస్తారు మొత్తం నువ్వు.
ఏ కోలిపోతే దాన్ని ఉంది.
ఓయ్ యారా
పొద్దున్నది పెట్టి చేతులు బాబా.
ఏయ్ తల ఊడిపోద్ది ఏమనుకుంటున్నావు?
మీ అమ్మని తిట్టినా?
మా అమ్మను ఏం తిడుతుంది కానీ రా కాలు ఇరిగిపోతే ఇప్పుడు ఏం చేస్తావు?
ఏ రేపు పొద్దున బోళ్ళు దొరుకుతాయి.
రేపు పొద్దున్న బోలు ఏం దొరికితేరా?
బోళ్ళు రేపు బుధవారం బాగా దొరుకుతాయి.
రేపు పొద్దున్న పొద్దు బాగా దొరుకుతాయా?
సెట్ అయిపోతాయి.
సెట్ అయిపోతాయరా? ఏం దొరికితేరా?
కోడికాళ్ళు మెక్కాళ్ళు
కోడికోళ్ళు మేకలు వాడికి కోడికోళ్ళు కురస అయిపోతుంది, మేకలు పొడిగి అయిపోద్ది.
సెట్ అవ్వా? అది పందుకోలేట
ఎడుగా ఉంటుంది అది.
సరిపోదేమో.
సరిపోదు, రెండేళ్ళు ఉంటుంది దానికి.
అమ్మని అమ్మ,
ఏయ్ మాట మాటకి నీ అమ్మ నీ అమ్మ మొన్న చేయించింది మా అమ్మ.
ఏంటది?
5 కేజీలు కత్తిపేట చేపను తిరిగినట్టు తరిగెత్తాలకి ఏమనుకుంటున్నావు?
అబ్బా నువ్వు నేను తరకుండా చూసుకో. అమ్మని అమ్మ
ఏయ్ పందిరడిపోద్ది.
ఒరి పందులు కాదు, ఎందుకు రేగిసట్టు నెత్తి మీద పడిపోద్ది.
రేగెట్టిది.
రే అమ్మని అమ్మ అమ్మని అమ్మ అంటే మీ అమ్మని కదా, వీళ్ళమ్మనే.
ఓయ్
అది అంతే ఏంటి తెలుసా, నేను దీంట్లో వచ్చాను కదా, నాకు అసలు చూసి
నా బాధలేం కాదు బాబోయ్.
రే అమ్మనంటే వాళ్ళ అమ్మ మా అమ్మే,
ఏటేటి ఎలాగెలగా వాళ్ళ అమ్మ మీ అమ్మ, వాళ్ళ చెల్లి మీ చెల్లి, అవి బాగా దగ్గర అయితే
వాళ్ళ అమ్మ మా అమ్మే, వాళ్ళ చెల్లి మా చెల్లె, వాళ్ళ తమ్ముడు మా తమ్ముడే, వాళ్ళ నాన్న మా నాన్నే,
ఎలానా అమ్మోయ్ బాగా దగ్గర.
వాళ్ళ అమ్మ నానే, వాళ్ళ ఆవిడ మా ఆవిడే.
ఒరే గోపన్న, ఇలా ఒరే గోపన్న, వాళ్ళ అమ్మ మీ అమ్మ బాగానే ఉంది, వాళ్ళ నాన్న మీ నాన్న బాగానే ఉంది, వాళ్ళ అక్క మీ అక్కన బాగానే ఉంది, వాళ్ళ తమ్ముడు మీ తమ్ముడు అన్న బాగానే ఉంది, వాళ్ళ ఆవిడ ఆవిడ వద్దా?
ఓయ్ బానే ఉంది, బానే ఉంది, ఓ బానే ఉంది కదా.
వాళ్ళ ఆవిడ
అది ఇదే ఏంట్రా?
అయ్ వాళ్ళ ఆవిడ మీ ఆవిడ వద్దా?
రే మీ ఆవిడ నాకు మరదలు వద్దు త్రమ్మలోడా.
ఓ ఆ వరద చెప్పావా?
అరే
మరి మా ఎవడంటావా?
మన మరదలు చెప్పు.
చెప్తే కిలోమీటర్ అంట.
రే నీ అమ్మ సారీ, నా ఊత పదం అమ్మేది,
ఓయ్ ఏయ్ తాಳು ఊడిపోద్ది ఏమనుకుంటున్నావు? ఊతపద నీ దగ్గరే పెట్టుకో, మా దగ్గర రానోకో.
లేకపోతే బయట కొడతారే మళ్ళా.
ఏయ్ ఏయ్ నీ బతికేరా బంగారు బతుకు లోన కూర్చుని ఎడుతున్నావు, మేము బయట ఎడుతున్నావా?
అయ్యి బాబు ఎంత బతుకు అసలు బాగుంటుంది. ఓహో లోపల సుఖంగా ఉంది పాపం.
ఎరా లోనగే
అంతే కూర్చుని ఉంటాం కదా, పని ఏం చేస్తాం, పడుకుంటామే.
నిజమే, ఆయన లోన పడుకోబెట్టు పడుకోబెట్టాలి ఇంకా.
నువ్వు పడుకోబెట్టే మనిషిని.
ఓయ్,
నా బతుకు అసలు బాగుంటలేదురా.
ఎరా నీ బతుకేరా?
ఓ ముద్దు ముచ్చట్లు,
ముద్దు ముద్దు ముచ్చట్లు ఇప్పుడా?
ఓ సోకు సరదాలు, అసలు ఉండలేదురా.
సోకు సరదా ఎరా నీకెరా ఏమైందిరా?
పొద్దునంత బిజినెస్,
పొద్దున్నంత బిజినెస్. బాబా, ఏ బిజినెస్ ఏంటి?
కూరగాయల వ్యాపారం.
ఏ కూరగాయలా? ఏ కూరగాయలు అమ్ముతావేంటి?
ఏటి జడ్డు అన్నిని పొద్దునంత అమ్ముకుంటాను రా.
ఏటు అన్నీ పొద్దునంత అమ్ముకుంటావు, ఇంటికి వస్తావు.
సాయంత్రం ఇంటికి వస్తాను. వచ్చి కొంచెం పడుకోదాం అనుకుంటే గురువు గారు మొదలెడతారు 1 గంటకమ్మా.
1 గంటగా
ఏంటి మరి సంబరానికి వచ్చేయమని.
అయ్యి బాబోయ్, ఏం మానేపోయావు మరి?
ఆవిడ పిల్లు పడుకుంటా మా పోయిలోని.
పిల్లి పడి ఎక్కడ ఆయన పడుకోమను.
ఏ మరి రాజుగారు ఫోన్ చేస్తా గురువు గారికి డబ్బులు వస్తాయి కదా నేను వస్తానమ్మా.
ఫోన్ చేస్తే ఎవరికన్నా ఆశ డబ్బు అంటే
ఏముంది ఇంట్లోకి వచ్చి వస్తా కదా నేను వస్తాను.
నిజమే, పిల్లల డైపర్లు అట్టుకెళ్ళి వెళ్తాను ఇప్పుడు.
ఏ వస్తుంటే కొంచెం కూర్చోబెడతలేదురా, కొంచెం పడుకో పెడతలేదు.
ఎరా ఇప్పుడు దాకా కూర్చొని పడుకుంటూ పడుకుంటున్నాడు.
ఈడికి అది ఉందిరా షుగరా.
ఏంటది? బీపీ కూడా ఉంది నాకు.
ఏ కొంచెం కూర్చోబెడతలేదా, కొంచెం పడుకో పెడతలేదు.
ఓయ్,
తెల్లారి సంబరం తెల్లారి ఇక్కడ సరిపోతుంది, పొద్దునంతా అక్కడ సరిపోతుంది.
ఏయ్ సంబరమా? ఎక్కడ వ్యాపారం కదా, నిజమేలే.
కూరగాయలు వ్యాపారం కాడు, ఇక మనకేముంటాయి? పొద్దుకంత అలాగే ఉంది. అరే వద్దరా మత్తు బతుక వద్దరా
వద్దరా వద్ద వద్ద వద్దరా
వద్దరా మత్తు బతుక వద్దరా,
వద్దరా వద్ద వద్ద వద్దరా గొల్లవాడి బతుకురా, ఎందుకు వచ్చిన బతుకురా, ఎందుకు వచ్చిన బతుకురా.
ఎందుకు వచ్చిన బతుకురా, గొల్లవాని బతుకురా, మాయముండా బతుకురా, ఎందుకు వచ్చిన బతుకురా.
నిజమే.
అది కొడితే విడిపోతే, ఇది కొడితే పడిపోతే, కొండ కొండల్లోన ఆబో మందల్లోన వద్దరా మత్తు బతుక వద్దరా, మాయముండా బతుకురా, గొల్లవాడి బతుకురా.
పోతా పోతా కొన కొనాలానా అగోమనాలానా ఎందుకు వచ్చిన బతుకురా, ఎందుకు వచ్చిన బతుకురా.
స్టాప్ it, stop it. నీకుందరే
ఒరే గోపన్న, అది క్వాలిటీ ఎక్కడ బొమ్మ.
అలా కాదు, స్టాప్ it అంటే తెలీదా?
స్టాప్ it అంటే ఏంట్రా?
ఓ మీరు ఏం చదవలేదేమో,
మీ నువ్వు చదివేటి?
మేమే గొప్పగా చదివేమో.
గొప్ప ఏం చదివేటి?
మాంబడి.
మాంబడా?
ఓ ఎలా తెలుసు?
మాంబడి ఏంట్రా? ఎలా తెలుసా? మాంబడి ఏంటమ్మా? నాకు తెలుసు.
బాగా చెప్పావమ్మా. మా అమ్మడంటే తెలీదా?
మాంబడి ఏంట్రా?
కుదమ్మ బిడ్డ గుడ్డెడతామా, మామ గుడ్డెడతావా?
మీ అంబడి అంటే
ఇలాగ దగ్గర మనకి, ఇలాగ దగ్గర ఇంటికి
ఇలాగ ఇలా కోడి పిల్లలు రేవులు పడిపోద్ది దగ్గర.
మనిషి అనుకున్నా దొరపోతున్నా అనుకున్నవరా నేను అలానే ఈ పని కూడా సాగర బల్లకున్నావా?
ఎరా అంటే మా ఆవిడ వచ్చే ముందు ఏమండి ఏమండి మొన్నటిదాకా వరసలు వచ్చినాయి కదా, బట్టలు ఉతకలేదు, వచ్చినప్పుడు ఉతుకు నేర్చుకుని వచ్చాను అంద.
వచ్చే ముందు ఏమండి అయ్యో ఉతుకు నేర్చుకోమంటే ఇలా ఆవిడంట.
ఇది
ఇలా ఆవిడి.
ఏయ్.
అదే మీ ఆవిడరా బాబు నేర్చుకోను అదంతా నా ఈ చూపిస్తున్నావా?
మరి నేర్చి ఎలా ఉతక తెలియదు కదా.
పాపం వీళ్ళ దగ్గర బట్టలు ఉంటే తెచ్చేమని ఉతికేసుకుంటారు.
వదిలి సరిపోద్ది ఆవిడకి.
అయ్యో బాబు
ఎరా
మా మామ పెట్ట కాదు, మా మామ గుడ్డు ఎడతలేదు కదా.
మీ తాత కదా.
రే ఏదైనా అడిగితే ఎక్కమను.
ఓయ్. ఏంటది?
రే మా మామ ఉడకబెట్టిన గుడ్డు నాకు ఎడతది.
ఓయ్. ఓహో, ఆయమ్మ ఉడకబెట్టుకుని నీకు ఎడతదా?
మా మామ అయ్యా.
మీ మామ ఆయా?
ఓ మాది ఉప్మా బడి.
ఆహా. మీ తాత పాయా?
రే మాది ఉప్మా బడి.
ఓయ్ కాదా, మీదే?
మాదంటే మా మామ పని చేద్ద అక్కడ.
ఆహా.
ఆయా ఆయా.
ఏంటి?
రే నేను కదా మంచి కొంచెం గొప్ప
ఏయ్. మంచిగా తెలుసు.
నిజంగానే అనుకున్నా. ఒరే పూల తిప్పి తిప్పి దీమి కూడా నేను చంపేస్తాను.
కదా. ఈసారి హ్యాపీ ఈసారి.
ఏ
ఏ యారే ఏమైంది మీ ఆవిడ అవుతుంది?
నీకు నమస్కారం కానీ నీతో పని అవదు కానీ మరి రాజుగారిని కేకేస్తాను రా.
కొంచెం నాతో మాట్లాడే తర్వాత మీరు మాట్లాడే.
అయ్యి బాబు నీతో ఉంటే ప్యాన్ తీసేస్తాను.
కొంచెం మాట్లాడు.
మరి రాజుగారిని కేకేసుకుంటాను.
కొంచెం బాగా.
యమండే యమండే రాజు రాజు
రాజు రాజులా.
యమండే యమండే రాజు రాజు
యమనే యమనే రాజులే రాజులా.
సాయి త్రివేల రాజు రాజు
రాజులే రాజులా.
సకాల బస్వేల రాజు రాజు
రాజులే రాజులా.
పాలు తాగిన వేళ రాజు రాజు
పాలు తగిన రాజులే రాజులా.
తాగిన కన్నాలు రాజు రాజు
తాగిన కర్ణాల రాజులే రాజులా.
ఓసారి చెప్పండి రాజు రాజు
ఆరు చెప్పండి రాజులే రాజులా.
యమనే యమనే మురళే గారా మురళే గారా.
యమనే యమనే ఉరజే గారా ఉరజే గారా.
అదరే త్రివేల ఎవరే గారా ఎవరే గారా.
అయదరే
అయ్యో బాబు.
ఎర్రా మీరు రాజుగారు ఎక్కడ కనపడతలేదు కానీ ఒకసారి గట్టి కేకారా.
మరి రాజుగారు ఎక్కడ ఉన్నారా? ఒకసారి చూసేద్దాం రా.
అప్పుడు చూసేస్తావా?
ఒరే గోపన్న. ఎల్రా. ఏయ్! ఎల్రా.
అమ్మ నీ అమ్మ, నీ అమ్మ కాదురా.
ఒరే గోపన్న.
ఓయ్.
మన రాజుగారు ఎక్కడ ఉంటారు? కుర్చీల కింద బెంచీల కింద ఉంటారా?
మరి ఎక్కడ ఉంటారు?
మన రాజు కచ్చి చావట్లు ఉంటారా? కచ్చ కింద ఉంటారా?
షాట్ స్కోప్ పెట్టాడు. Back side, back side scope పెట్టి కూడా ఎడ్లు ఎవరా పోతున్నారు?
ఏయ్. ఏమన్నా? ఎడ్డోనా?
రే రాజుగారు అంటే ఎక్కడ ఉంటారు?
ఓయ్. ఒరేయ్, మన రాజుగారు కచ్చి చావట్లో ఉంటారా?
ఆ? అక్కడ ఏం చెప్తారు?
ఒరేయ్, ఆడ గొడవలు అయితే తీర్పు తీరుస్తారా?
ఓయ్. తీర్పులు చెప్తారా?
అదే 3 రూపాయల గొడవ అవుతుందా?
అదే మీ ఆవిడ నువ్వు విడిపోతే ఎంటనే కలుపుతారు.
ఆ, అవలేదు, దానికి ఎడుతున్నాను.
ఒరే, నీకు పెళ్ళిందా?
ఆడికి అవలేదు ఇంకా.
ఆహా, అవ్వలేదా? అది నీకు తెలియక.
టైం ఉంది.
ఒరే, ఆహా, నీకు ముందుంది.
ఏయ్, నీ వెనకాల ఉంది.
ఒరే, నీకు ముందుంటే నీకు బ్లూ డబ్బా చేతాడు ఒకదాన్ని.
ఓయ్.
ఏ మీ ఇంటికాడ బ్లూ డబ్బా ఒకటి, గ్రైండర్ ఒకటి, వాషింగ్ మిషన్ ఒకటి, ఇలాంటి కుక్కర్ కాడ ఉంచుకోక.
ఆ, ఆ, ఆ. నేను కొంట మానేసి ఎప్పుడో తాకల్లో పెట్టేసాను నేను.
అవి కానీ ఉన్నాయనుకో, పెళ్లి చేసుకున్నాక నీ పని.
ఆ, ఆల్రెడీ అనిపించేస్తున్నావు. పెళ్లి చేసుకోమన్నా మానేమన్నా.
డైలాగ్ చేస్తాం కాదు. పెళ్లి చేసుకున్నాక మొన్నటి దాకా అది దీంట్లో పెట్టారు, దాంట్లో పెట్టారు. మొన్న కొత్తగా కనిపెట్టారమ్మా.
ఏంటది?
ఏం కాదు, కిందకు పోయి చేస్తారు, పైన స్లోప్ వేస్తున్నారు,
ఆ, కింద కోయి తీసేసి.
పైన వేసేస్తున్నారు, పైన టైల్స్ వేసేస్తున్నారు అంతే.
అమ్మి అమ్మాయి.
కప్పెడేస్తున్నారు కదా మనిషిని. అయ్యి బాబురే, మరి రాజుగారు ఎక్కడికి ఏమన్నా క్యాపిక్ వేస్తున్నారు బాబా.
కేకరా సార్, కేకరా.
యమడే రాజుగారు
ఒరే గోపన్న,
ఎక్కడా?
అయ్య బాబు ఎక్కడ?